మహాలయ అమావాస్య పితరులకు పూజకు అంకితం. ఈ పవిత్రమైన రోజున పితృదేవతలకు శ్రాద్ధం ఇస్తారు, తర్పణాలు ఇస్తారు. పితృపక్షం ఈ రోజుతో ముగుస్తుంది. శ్రాద్ధ కర్మలు చేసేటప్పుడు నల్ల నువ్వులను ఈ రోజున తప్పకుండా వాడాలి అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. నల్ల నువ్వులు తీర్థ జలాలను కలిగి ఉన్నాయని, దానివల్ల పూర్వీకులు సంతృప్తి చెందుతారని, దీవెనలు ఇస్తారని నమ్ముతారు. సర్వపితృ అమావాస్య రోజున బ్రాహ్మణులకు భోజనం పెట్టే సాంప్రదాయం ఉంది. తద్వారా పితృదేవతల ఆత్మ శాంతిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటూ ఉన్నారు. గరుడ పురాణం ప్రకారం పితృపక్షం సమయంలో పూర్వీకులు ఏ రూపములైనా రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో సర్వపితృ అమావాస్య రోజున ఎవరైనా ఇంటి ముందుకు ఆకలితో వచ్చి పిలిస్తే వారిని వెనక్కి పంపకూడదు. కడుపు నిండా భోజనం పెట్టి పంపించాలి. ఈ రోజున మొదటి ఆహారం ఆవుకు, రెండో ఆహారం శునకానికి, మూడవది కాకికి, నాలుగవది దేవతకు, ఐదవది చీమలకు ఆహారం ఇస్తారు. ఈ రోజున డబ్బు, వస్త్రాలు, ధాన్యాలు, నల్ల నువ్వులు ఎవరి శక్తి మేరకు దానం చేస్తారు. ఆకు, వెండి, రాగి కంచుతో చేసిన పాత్రల్లో ఆహారాన్ని అందించవచ్చు. శ్రాద్ధ కర్మలు అప్పు తీసుకొని మాత్రం చేయకూడదు అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. మీకు చేతనైన డబ్బుతో శ్రాద్ధం ఇవ్వడం మంచిదని, తద్వారా పితరులు సంతోషిస్తారని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. అలాగే ఆ మహాలయ అమావాస్య రోజున ఎవరిని దూషించడం చేయకూడదు, దూషించే పదాలు వాడకూడదు అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు.